M_NEWS కు స్వాగతం. ఎన్నికల ముందే కాకుండా అధికారం వచ్చిన తర్వాత కూడా నాయకులు సమస్యల్ని స్వయంగా వచ్చి చూసి వెంటనే నిధులు విడుదల చేసి వాటిని పరిష్కరింపజేస్తామని హామీలు ఇచ్చి నెలలు గడుస్తున్నా ఇప్పటికీ ఏ విధమైన చర్యలు తీసుకోకపోవడం చాలా విడ్డూరం మరియు బాధాకరమని సిపిఎం, సిపిఐ నాయకులు కోనేటి రాజు, సాకా రామకృష్ణ అన్నారు. పిఠాపురం మున్సిపల్ గెస్ట్ హౌస్ లో గల పాడా కార్యాలయంలో పీడీ శ్రీనివాసరావు ఆధ్వర్యంలో ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా నాయకుడు కోనేటి రాజు మాట్లాడుతూ పట్టణంలోని ఇరవై తొమ్మిదో వార్డులో ఉన్న రోడ్డు సమస్యలపై ఫిర్యాదు చేశారు. అలాగే ఇళ్ల నిర్మాణాలకు లోన్లు ఇవ్వకుండా నిలిపివేయడంతో ప్రభుత్వం ఇచ్చిన స్థలాల్లో ఇళ్లు నిర్మించుకుంటున్న పేదలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, వారికి వెంటనే లోన్లు మంజూరు చేయాలని సిపిఐ పట్టణ కార్యదర్శి సాకా రామకృష్ణ అధికారులను కోరారు. పిఠాపురం గోర్సా రోడ్డు నిర్మాణంపై గతంలో ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేశారు. నియోజకవర్గంలోని పలు ప్రాంతాల నుంచి వచ్చిన ప్రజా సమస్యలను పాడా పీడీ శ్రీనివాసరావు స్వీకరించారు. ఫిర్యాదులను పరిశీలించి ప్రాధాన్యత పరంగా పరిష్కరిస్తామని పీడీ తెలిపారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ కనకారావుతో పాటు వివిధ శాఖల అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
ఇరవై తొమ్మిదో వార్డులో మన కాకినాడ ఎంపీ గారు మరి వై శ్రీనివాస్ గారు పర్యటించి ఇరవై తొమ్మిది వార్డులో రోడ్లు ఎప్పటి నుంచో మొదలుపెట్టుకుంటూ ఉన్నాం, కానీ దానికి ఏ రకమైన మన దిక్కు ముక్కు లేకుండా పోయింది. అయ్యా ఇది పరిస్థితి అని చెప్తే ఆయనే స్వయంగా వచ్చి నీరు ఎక్కువ ఉండడంతో కారు దిగిపోయి కారు వెనకాల బండి మీద ఎవరో బండి ఎక్కి ఆ బండి ఆ బండి మీద ఆ రోడ్లో పర్యటన చేశారు. చేసినప్పుడు ఒకటే అడిగారు జనం అంతా, అయ్యా ఇంతకాలం నుంచి కూడా నీటిలోనే మేము తిరుగుతూ ఉన్నాం, ఈ రోడ్డు మరి వేయట్లేదు, దీని మీద ఏంటని అడిగితే ఆయన ఒకటే చెప్పారు, నేను పర్యటించిన దాంట్లో ఈ రోడ్డు ఉన్నది, పద్నాలుగు లక్షలు కూడా శాంక్షన్ అయింది, ఒక నెలలో ఈ రోడ్డు పూర్తవుతుందని హామీ ఇచ్చారు. కానీ ఇప్పటికి మూడు నెలలు పూర్తయింది, కానీ ఆ దానికి ఏ ఏ రకమైన అతిగతి కనపట్లేదు. గతంలో కమిషనర్ ఇన్ఛార్జ్ కమిషనర్ వారిని అడిగాం, అయ్యా మరి మీరే కదా వచ్చారు, ఎంపీ గారు కూడా మీరు ఉన్నారు, అయిపోయిందని చెప్పారు, ఏమైపోయిందండి ఇంతవరకు కూడా ఆ రోడ్డుకి దిక్కు ఇవ్వడం లేదని అడిగితే మేము ఇదిగో కాంట్రాక్ట్లు ఎవరో రావట్లేదు, కాంట్రాక్ట్లు వస్తే చేస్తామని హామీ మాట చెప్తున్నారు తప్ప అది మాత్రం ఇప్పటికీ కూడా ఆచరణలో జరగలేదు. ఇప్పుడు మళ్ళీ కమిషనర్కి కలిసాము, కలిస్తే వారు ఏమన్నారంటే నేను రేపు అక్కడికి వచ్చి పరిశీలించి దాని సంగతి ఏంటో చూస్తానని హామీ ఇవ్వడం జరిగింది. మరి హామీ హామీగా ఉండిపోకుండా అది నిలబెట్టుకొని ఈ ఒక నెలల్లో ఆ రోడ్డు పూర్తి చేయాలని సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తాం.
నిరుపేదలు సొంత స్థలం కలిగి పిఠాపురం నియోజకవర్గంలో పునాదులు కట్టుకుని ఆ బిల్లు గురించి ప్రభుత్వం ఎప్పుడేస్తుంది ఎప్పుడేస్తుంది అని ఎదురు చూస్తూ ఉన్నారు. కానీ సంవత్సరం కాలం నుంచి కూడా స్టేట్మెంట్లతోనే గవర్నమెంట్ కాలం గడుపుతుంది తప్ప ఈ ఈ బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి బిల్లులు మాత్రం చెల్లించట్లేదు. ఇక్కడ మెటీరియల్ ఏదో అప్పు అప్పు చప్పు చేసుకుని మెటీరియల్ తోలుకుని బిల్లు పడుతుంది కదా అని ఎదురు చూస్తూ ఉన్నారు. కాబట్టి ఈ తక్షణమే ఈ నిరుపేదల నియోజకవర్గ పరిధిలో ఇంచుమించుగా ఏడు ఏడు వందల ఇల్లు నిర్మా నిర్మాణ దశలో ఉన్నాయి. ఈ బిల్లుల గురించి ఎదురు చూస్తున్నారు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఈ ఈ ఇల్లుల విషయంలో దృష్టి పెట్టి ఆ తక్షణమే బిల్లులు చెల్లి చెల్లించాలని సిపిఐ పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. రెండోది, గోర్స రోడ్డు గత ఏప్రిల్ నెలలో నిర్మాణం చేపడతానన్నారు. అది పూర్తిగా శిథిలావస్థలో చేరుకుని ఉంది. ఇప్పటి వరకు కూడా వేస్తాం వేస్తామని కాలయాపన చేస్తున్నారు తప్ప, నిధులు వస్తున్నాయి నిధులు వచ్చాయని చెప్తున్నారు తప్ప రోడ్డు నిర్మాణం చేపట్టలేదు. అక్కడ రోడ్డు అంటే ప్రయాణించే ఏడ ఏడు కాలంలో నాగంపేట, ఆనందనగరం, ఆ కొమరగిరి దాకా ఇబ్బందులు చాలా, ప్రయాణికులు చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు. కాబట్టి నిధులు విడుదల అయ్యాయి కాబట్టి తక్షణమే ఆ రోడ్డు నిర్మాణం కూడా చేపట్టాలని మేము సిపిఐ పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఇవి ఈనాటి వార్తల్లోని విశేషాలు. మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను మీ మిత్రులకు షేర్ చేసి మాకు మద్దతు తెలపండి.